హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో సీతాఫలం తినడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో చూద్దాం. సీతాఫలంలో ఇమ్యూనిటీని పెంచే గుణాలు, యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. ఫైబర్ కూడా ఎక్కువగా ఉండటంతో మలబద్ధకం సమస్యను తగ్గిస్తుంది. డిప్రెషన్కు లోన్ కాకుండా చేయడమే కాకుండా heart stroke, brain stroke, cancer బారిన పడకుండా కాపాడుతుంది. సీతాఫలం తినడం వల్ల డయాబెటీస్ వచ్చే అవకాశాలు తగ్గుతాయి. గాయాలు తొందరగా నయమవుతాయి. దేహంలో వ్యాధికారక క్రిములు తొలగిపోతాయి. మొటిమలు రాకుండా కాపాడుతుంది. గుండెపోటు వచ్చే అవకాశాలు తగ్గుతాయి. చర్మ వ్యాధులు రాకుండా చేస్తుంది. కంటి చూపును మెరుగుపరుస్తుంది. మలబద్ధకాన్ని నివారిస్తుంది. దీనిలో విటమిన్ సి, బి సిక్స్ మరియు మినరల్స్ ఎక్కువగా ఉంటాయి. ఇది జీర్ణక్రియని మెరుగుపరచడం, రోగనిరోధక శక్తిని పెంపొందించడం వంటి ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉంది. చిన్నపిల్లల నుండి వృద్ధుల వరకు అందరూ ఇష్టపడే ఈ పండు ఎంతో రుచికరమైనది మరియు అనేక ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉన్నది. అలాగే గర్భిణీ స్త్రీల్లో వికారం, వాంతులు వంటి సమస్యలు రాకుండా చేస్తుంది. చర్మకాంతిని పెంచుతుంది. కడుపు ఉబ్బరం, అజీర్తి, అల్సర్ వంటి సమస్యల నుంచి విముక్తిని ఇస్తుంది. చెడు కొలెస్ట్రాల్ను తగ్గించి గుండె జబ్బులు రాకుండా చేస్తుంది. ఆస్తమాతో బాధపడే వారికి ఉపశమనం కలిగిస్తుంది. ఒత్తిడిని తగ్గించి బీపీని అదుపులో ఉంచుతుంది. కంటి శుక్లాలను తగ్గించి కంటి చూపును మెరుగుపరుస్తుంది. ఇందులో దండిగా ఉండే యాంటీ ఆక్సిడెంట్లు శరీరంలోని సూక్ష్మక్రిములతో పోరాడుతాయి. ఇది తినడం వల్ల రైబోఫ్లోవిన్ నోటిపోత రాదు. సీతాఫలం తినడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. చర్మం ముడతలు పడకుండా ఉంటుంది. చర్మం మృదుత్వం, నునుపుదనం వస్తుంది. యాంటీ ఏజింగ్ క్రీమ్లా పనిచేస్తుంది. జుట్టు కురులు దృఢంగా ఉండేటట్లు చేస్తుంది. సీతాఫలం పండుతో పాటు ఆకుల్లో కూడా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని నిపుణులు చెబుతున్నారు. వీటి ఆకులు ఆయుర్వేద వైద్యంలో కూడా ఉపయోగిస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you.